దుర్గమ్మకు ఇష్టమైన గుడి. ఇక్కడ స్నానం చేస్తే పాపాలన్నీ పోతాయి. ఈ గుడికి వెళ్ళాలంటే రాసి పెట్టి ఉండాలి. నమస్కారం. మన హిందూ ధర్మంలో ప్రతి నదికి, ప్రతి కొండకు ఒక పవిత్రమైన కథ ఉంటుంది. అలాంటి ఒక అద్భుతమైన ప్రదేశం తెలంగాణలోని మెదక్ జిల్లాలో ఉన్న ఏడుపాయల క్షేత్రం. ఇక్కడ ప్రవహించే నది అది కేవలం నది కాదు, అది సాక్షాత్తు దుర్గమ్మ అమ్మవారు. ఈ ఆలయం వెనుక దాగి ఉన్న అంతు చిక్కని రహస్యాలు ఏంటి? ఇక్కడ స్నానం చేస్తే పాపాలు నిజంగా పోతాయా? ఎందుకు లక్షలాది మంది భక్తులు ఈ క్షేత్రాన్ని దర్శించడానికి వస్తారు? ఈ రోజు మనం ఆ రహస్యాల లోతుల్లోకి ఒక ప్రయాణం చేద్దాం. ఈ అద్భుతమైన క్షేత్రం కథ ప్రాచీన కాలంలో జమదగ్ని మహర్షి రేణుకాదేవిల జీవితంలో మొదలవుతుంది. జమదగ్ని మహర్షికి కోపం చాలా ఎక్కువ. ఒకరోజు ఆయన తన భార్య రేణుకాదేవిపై కోపంతో తన కుమారుడైన పరశురాముడికి తల్లిని చంపమని ఆజ్ఞాపించాడు. ఇక పరశురాముడు తండ్రి మాటను శిరస వహించి తన గొడ్డలితో తల్లిని నరికాడు. తల్లిని నరికిన ఆ క్షణమే పరశురాముడి చేతికి ఆ గొడ్డలి అతుక్కుపోయింది. తన తల్లిని చంపిన పాపం అతన్ని వెంటాడింది. అతను తన పాపానికి ప్రాయశ్చిత్తం కోసం దుర్గమ్మను ప్రార్థించాడు. అతని భక్తికి మెచ్చిన దుర్గమ్మ 7 మార్గాలలో నదిని సృష్టించింది.
ఆ 7 పాయలలో స్నానం చేస్తే అతని పాపం పోతుందని చెప్పింది. పరశురాముడు ఆ 7 పాయలలో స్నానం చేసిన తర్వాత అతని చేతికి అతుక్కుపోయిన గొడ్డలి పడిపోయింది. ఆ గొడ్డలి పడిన చోటే ఈరోజు మనం చూస్తున్న దుర్గమ్మ ఆలయం వెలసిందని పురాణాలు చెప్తున్నాయి. ఆ గొడ్డలి పడిన చోటే 7 నదులు ఒకే చోట కలుస్తాయి. అందుకే ఈ ప్రదేశాన్ని 7 పాయల అంటారు. ఈ క్షేత్రం కేవలం పురాణాల మీద ఆధారపడి లేదు, అది ఒక జీవన శక్తి కేంద్రం. ఇక్కడ ప్రవహించే మంజీరా నదిలో స్నానం చేస్తే నిజంగానే పాపాలు పోతాయని భక్తులు నమ్ముతారు. కానీ అది కేవలం నమ్మకం కాదు, దాని వెనుక ఒక లోతైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. మనం ఈ నదిలో స్నానం చేసినప్పుడు అది కేవలం మన శరీరాన్ని శుద్ధి చేయదు. మనలో ఉన్న చెడు ఆలోచనలు, మనలో స్వార్థం, అహంకారం కూడా ఈ పవిత్ర జలంలో కరిగిపోతుంది. ఈ స్నానం ఒక భౌతికమైన ప్రక్రియ కాదు, ఆత్మ ప్రక్షాళన కోసం చేసే ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. ఇక్కడ దుర్గమ్మను వనదుర్గా భవానిగా పూజిస్తారు. అంటే అడవిలో నివసించే దుర్గమ్మ. ఇది ఆమె ప్రకృతితో, సహజమైన శక్తితో ఉన్న సంబంధాన్ని సూచిస్తుంది. ఈ ఆలయం ప్రత్యేకమైన నిర్మాణం కలిగి ఉంది. 2 పెద్ద రాతి గుట్టల మధ్య ఒక సహజమైన గుహలో అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఇది ఆ ప్రదేశానికి ఒక ప్రత్యేకమైన శక్తిని ఇస్తుంది. ప్రతి సంవత్సరం శివరాత్రి, దసరా పండుగలలో ఇక్కడ జాతర జరుగుతుంది.
లక్షలాది మంది భక్తులు గుంపులుగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ ఉత్సవాలు కేవలం పండుగలు కావు, అవి మన పూర్వీకుల సాంప్రదాయాలకు, నమ్మకాలకు ఒక నిదర్శనం. మరి ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఏడుపాయల దుర్గమ్మ క్షేత్రం కేవలం ఒక పుణ్యక్షేత్రం కాదు, ఇది ఒక ఆత్మ ప్రక్షాళన కోసం చేసే ప్రయాణం. ఈ క్షేత్రం మనకు చెప్తుంది ఒక్కటే, ఎంత పెద్ద పాపం చేసినా పశ్చాత్తాపం, భక్తి మరియు విశ్వాసంతో దైవం వద్దకు వెళ్తే ఆ పాపాలు క్షమించబడతాయి. మరి మీరు ఎప్పుడు ఈ ఏడుపాయల దుర్గమ్మను దర్శించుకుంటారో, మీ పాప ప్రక్షాళనకు ఎప్పుడు శ్రీకారం చుడతారు? మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. మనం మళ్ళీ మరో ఆసక్తికరమైన కథనంతో కలుద్దాం.
తన తుం తతుం తనన తుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తనన.